విద్యార్థులు మంచి క్రమశిక్షణతో చదువుకోవాలని రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్, సీనియర్ టీడీపీ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. ఏపీ దూదేకుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దూదేకుల మరియు ముస్లిం మైనార్టీ విద్యార్థుల ప్రతిభా పురస్కారాల కార్యక్రమం నంద్యాల పట్టణంలో ఆదివారం నిర్వహించారు.
మరి అంతలోనే దయచేసి మిత్రులందరూ కూడా.
మీరు తెలుసుకొని దానికోసం కష్టపడాలి. ఓకే.
నంద్యాల జిల్లా వ్యాప్తంగా పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించిన విద్యార్థులను అభినందించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్, సీనియర్ టీడీపీ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి, మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి, దూదేకుల రాష్ట్ర సంఘం అధ్యక్షుడు పీర్ మహమ్మద్, డాక్టర్ బాబన్ పాల్గొన్నారు. కార్యక్రమంలో నూట ఐదు మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల ప్రకారం నగదు అందజేశారు.
కరీనా కాసింగోలి. ఓకే. డి డి ఆరిఫ్ తండ్రి పేరు ఇస్తున్నాం. కంకర శేక్షావళి, బిఎన్ ప్రత్యూష రాజారావు.
ప్రతి ఆటోవాన్ని నేను ఇంటర్వ్యూ చేస్తుంటాను. మంచి నాయకుడు ఎవరంటే.
డి షరీఫాబి తండ్రి పేరు.
టీడీపీ సీనియర్ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులపై తల్లిదండ్రులు ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరారు. పదవ తరగతి తర్వాత విద్యార్థుల ప్రవర్తనలో మార్పులు వచ్చే అవకాశం ఉందని హెచ్చరించారు.
ఎందుకంటే టెన్త్ క్లాసు ఈరోజు ఐదు వందల యాభై మార్కులు పైబడిన వాళ్లకు ప్రతిభా పురస్కారాలు ఇస్తున్నారు అని దీనికి సంబరపడొద్దండి తల్లిదండ్రులు కానీ విద్యార్థిని విద్యార్థులు కానీ. ఎందుకంటే దీని తర్వాత ఇంటర్మీడియట్ అనేది చాలా క్రూషియల్. స్వేచ్ఛ వస్తుంది, ఫ్రీగా తిరిగేది వస్తుంది, ఆలోచన విధానం పెరుగుతుంది. ఇప్పుడు టెన్త్ పాస్ అయిన తర్వాత నుంచి తల్లిదండ్రులు పిల్లల మీద శ్రద్ధ పెట్టి వాళ్ళ నడవడికను గమనించి ఇదే కంటిన్యూ చేస్తే మంచి మార్కులు ఖచ్చితంగా వాళ్ళలో ప్రతిభ ఉంది కాబట్టి ఈరోజు ఐదు వందల యాభై మార్కులు వచ్చినాయి. దారి తప్పినారా చెడిపోతారు. కాబట్టి ఇది దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం తల్లిదండ్రుల మీద ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ.
అదేవిధంగా పలువురు మాట్లాడుతూ దూదేకుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చేస్తున్న సేవలను ప్రశంసించారు.
కాబట్టి మీరు పిల్లలకి నేను చెప్పే విషయం ఏమిటంటే, ఉంది టీచర్లంతా శిల్పులు అయితే మీరు మీరంతా ఎంత ఒక రా మెటీరియల్ని తీసుకొచ్చి వాళ్ళు చెక్కడం ఏ విధంగా శిల్పులు చేస్తారో అట్లాగే మిమ్మల్ని తీర్చిదిద్దడానికి ఒకవైపున టీచర్లు, ఇంకొక వైపున సమాజము, మరి వైపున తల్లిదండ్రులు, వీళ్ళందరికీ కూడా పాత్ర ఉంది. కాబట్టి స్టూడెంట్స్ గా మీ యొక్క బాధ్యత ఏమిటంటే, మీరు రోజు నేను ఈ ప్రతిభా పురస్కారాలు ఇస్తున్నారంటే మీ యొక్క ఔన్నత్యాన్ని, మీ యొక్క మీరు తెచ్చుకున్న మార్కును గుర్తించడమే కాదు, మిమ్మల్ని ఇంకా ప్రోత్సహించాలి, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈరోజు
కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను సన్మానించారు.
మీరు మీరు ఎట్లా ఎదగాలి,
కార్యక్రమంలో దూదేకుల సంఘం నాయకులు చమన్, డాక్టర్ ఉమర్, పర్ల దస్తగిరి పలువురు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.